అడుగుకో గుంత, అర కిలోమీటర్ ప్రయాణానికి అవస్థ. బైక్ల మీద వెళ్తే నడుం విరిగేది, విరగనిది దైవాధీనమే. ఇక ప్రమాదాలంటారా, రోజు ఎక్కడో ఒక చోట జరుగుతూనే ఉంటాయి. ఇది కాకినాడ తూర్పుగోదావరి మధ్య ఏడీబీ రోడ్డు దయనీయ పరిస్థితి.
రెండు జిల్లాల మధ్య ప్రధాన రహదారి ఏడీబీ రోడ్డు. నిత్యం వేల మంది వ్యాపారులు, ఉద్యోగులు ప్రయాణం చేస్తూ ఉంటారు. అయితే నరకానికి కేర్ ఆఫ్ అన్నట్లు ఇది గుంతలమయంగా మారిపోయింది. కాకినాడ, పెద్దాపురం, జగ్గంపేట, రాజానగరం నియోజకవర్గాలకు చెందిన వారు రాజమండ్రి వెళ్లాలంటే ఇదే ప్రధాన రహదారి. అలాగే వందల సంఖ్యలో పరిశ్రమలు ఉన్నాయి. రై రైమంటూ భారీగా లారీలు దుమ్ము రేపుకుంటూ వెళుతూ ఉంటాయి. దీంతో యాక్సిడెంట్లకు కేర్ ఆఫ్గా మారిపోయింది ఈ రహదారి. ఉదయం సాయంత్రం వేళల్లో గంటల తరబడి ట్రాఫిక్ నిలిచిపోతుంది. ఎన్నిసార్లు తాత్కాలిక మరమ్మతులు చేయించినా ప్రయోజనం ఉండడం లేదు. కాకినాడ పోర్టు నుంచి రాజానగరం రోడ్డును సామర్లకోట వరకు 4 లైన్లుగా నిర్మించాలని అనుకున్న నిధులు విడుదల కాక అర్ధాంతరంగా పనులు నిలిచిపోయాయి.
రోజు కూడా నిత్యం ఇటువైపు ఆదిత్య స్కూల్ ఉందండి, కాలేజ్ ఉంది. కాలేజ్ నుంచి కూడా రోజు కూడా నెంబర్ ఆఫ్ వెహికల్స్ కానీ బస్సులు కానీ వస్తుంటాయండి. మెయిన్ పెద్దాపురం రావాలంటే, రాజమండ్రి నుంచి పెద్దాపురం రావాలంటే మెయిన్ దారి ఇదేనండి. దీనివల్ల కూడా ప్రతిరోజు మా కళ్ళ ముందే చాలా ప్రమాదాలు జరుగుతున్నాయండి. రోజు ఇటు నుంచి రోజు మేము రాజమండ్రి అది వర్క్ నిమిత్తం వెళ్తుంటామండి. లేటెస్ట్గా మొన్న 4 డేస్ బ్యాక్ బైకు బైకు గుద్దుకుంటే కాళ్ళు చేతులు కూడా ఇరిగిపోయాయండి.
ప్రభుత్వం అర్జెంటుగా ఈ రోడ్డు పొయ్యాలండి. పొయ్యకపోతే ఈ రోడ్డు లేదంటే మొత్తం ట్రాఫిక్ ఆఫ్ చేసి శుభ్రంగా ఈ రోడ్డు మీద మాకు ఇచ్చేస్తే వరిసేను ఏదో ఊడ్చుకుని పండించుకుంటామండి. ఇంకా లేకపోతే రైతులకన్నా అదన్నా ఉపయోగపడుతుందండి.
రాజానగరం, రంగంపేట, గండేపల్లి, పెద్దాపురం, సామర్లకోట పరిధిలోని 30 కిలోమీటర్ల ప్రయాణం అంటే తిన్నగా నరకానికి వెళుతున్నామా అనిపిస్తుంది. ఎక్కడో ఒకచోట లారీలు, బస్సులు తిరగబడిపోయి కనిపిస్తూ ఉంటాయి. ఆ సీన్లు చూస్తే గుంతలు ఏ రేంజ్లో ఉన్నాయో అర్థమవుతుంది. ఇక 2 గంటల ప్రయాణం 5 గంటలు చేయాల్సి వస్తోంది. పొరపాటున గర్భిణీలు ఈ రోడ్లో జర్నీ చేస్తే మధ్యలోనే డెలివరీ కావడం ఖాయం.
గత 5 సంవత్సరాల పైనుంచి కూడా ఈ రోడ్డు పెద్దాపురం నుంచి రాజమండ్రి వెళ్ళే రోడ్డు చాలా దారుణంగా ఉందండి. ఎంత దారుణంగా ఉందంటే బళ్ళు పాడైపోయేటట్టుగా కాదండి, ఏకంగా మనుషులే చనిపోయేటట్టుగా ఉంది.
రోడ్లు మరమ్మతులు చేయించాలి, లేదా రోడ్లు అన్నా వేయించాలి. ఎవరికైనా పట్టించుకుంటం లేదు. చాలా దారుణంగా ఉంది. పెద్ద పెద్ద నాయకులే తిరుగుతున్నారు కానీ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు.
చూశారుగా రెండు జిల్లాలను కలిపే ప్రధాన రహదారి ఎంత అధ్వాన్నంగా ఉందో. కొత్త ప్రభుత్వం చొరవ తీసుకుని ఈ రోడ్డుకు మోక్షం కల్పించాలని స్థానికులు రిక్వెస్ట్ చేస్తున్నారు.